హల్లెలూయా. యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా వందనాలండి. సుమారుగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము మన కొరకు, మన పాపాల కొరకు ఈ లోకము యొక్క రాజ్యభారమును మోయుటకు యేసు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. ఈ సంగతి చాలామంది జ్ఞానులు మాత్రమే తెలుసుకోగలిగినారు. మరి జ్ఞానం లేనటువంటి, అంటే చదువు లేన చదువుకున్న వారు జ్ఞానులు. మరి చదువుకున్నటువంటి వారు యేసు ప్రభువు ఈ లోకానికి వచ్చి ఉన్నారని బైబిల్ గ్రంథాన్ని చదివి నేర్చుకున్నారు. మరి చాలామంది చదువు రానటువంటి అజ్ఞానులు వారు దేన్ని బట్టి నేర్చుకున్నారంటే, ఒకసారి మనము లూకా సువార్త రెండో అధ్యాయము ఎనిమిదో వచనం నుండి పద్నాలుగో వచనం వరకు చదవగా విందాం.
ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రివేళ తమ మందను కాయుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రివేళ తమ మందను కాయిచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి.
ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి.
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానమును నేను మీకు తెలియచేస్తున్నాను.
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానమును నేను మీకు తెలియజేయుచున్నాను.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
ఈయన ప్రభు అయిన క్రీస్తు.
ఈయన ప్రభు అయిన క్రీస్తు. ఆమేన్. అయితే ఇక్కడ కొంతమంది గొర్రెలు రాత్రికాల సమయంలో గొర్రెల కాపరులు గొర్రెలను కాయిచుండగా ఒక ప్రకాశవంతమైనటువంటి వెలుగు వారిని ఆవరించటము ఆ యొక్క గొర్రెల కాపరులు చూసి వారు భయపడ్డారు. భయపడినప్పుడు ఆ ప్రభు యొక్క దూత ఏమని చెప్తుందంటే, మీరు భయపడకూడి, దావీదు పట్టణమందు ఒక కుమారుడు పుట్టబోచున్నాడు, మీకు కలగబోవు సువార్తమానము, అంటే మంచి వర్తమానము మీకు చెప్పడానికి నేను వచ్చి ఉన్నాననేసి ఆ దూత ఆ యొక్క గొల్లలతో చెప్పినప్పుడు ఆ గొల్లలు సంతోషిస్తారు. మరి ఆ సువర్తమానం ఏంటంటే లోకమంతటికి కలగబోవు బహు సంతోషకరమైనటువంటి సువార్త ఏంటంటే యేసు ప్రభు ఈ లోకంలో పుట్టి ఉన్నాడనేసి ఆ దూత గొల్లలతో చెప్పుచున్నది. ఆ దూత గొల్లలతో చెప్పేంత వరకు కూడా యేసు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి ఉన్నారనేసి ఈ గొల్లలకు తెలియదు. మరి జ్ఞానులకు ఎట్లా తెలిసిందంటే, వీళ్ళు శాస్త్రవేత్తలు, శాస్త్రజ్ఞులు కాబట్టి వీళ్ళు నక్షత్రము ఒక ప్రదేశం నుండి ఇంకో ప్రదేశానికి వెళ్ళడము చూసి ఈ యొక్క జ్ఞానులు ఏదో రారాజు, ఏదో గొప్ప రాజు పుట్టాడనేసి ఈ జ్ఞానులు నక్షత్రమును బట్టి ఆ యేసుప్రభుల వారు పుట్టా పుట్టారనేసి తెలుసుకొని ఆ పశువుల పాకలో ఆ పొత్తిగుడ్డలో చుట్టబడినటువంటి ఆ శిశువును చూసి ఈ జ్ఞానులు ఏం చేస్తారంటే ఆ సాగిలపడి ఆరా క్రిస్ ఆరాధన చేసి దేవునికి బహుమానమును ప్రకటి ఇస్తారనమాట. అలాగే ఈ యొక్క గొల్లలు కూడా తెలియాలి కదా. మరి ఈ లోకంలో చాలా మంది పండితులు ఉంటారు, చాలా మంది పామరులు ఉంటారు. మరి చాలా మంది ఏం చేస్తారంటే చదువుకొని ఆ దేవుణ్ణి దేవుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని యేసు ప్రభు ద్వారా మాత్రమే మనకు రక్షణ కలదనేసి తెలుసుకొని బైబిల్ చదివి దేవుని రక్షణ పొందుతారు. మరి కొంతమంది ఏం చేస్తారంటే సువార్త ద్వారా దేవుణ్ణి తెలుసుకుంటారు అనమాట. దేవునిలోకి రక్షణ మార్గంలోకి నడుస్తారనమాట. అలాగే ఈ యొక్క గొల్లలు ఏం చేస్తున్నారంటే ఈ లోకమంతటికి అంటే ఈ లోకమంతటికి కలగబోవు గొప్ప రక్షణ. అంటే ఈ రక్షణ ఎవరి ద్వారా వస్తుంది మనకు? యేసు ప్రభు ద్వారా మాత్రమే వస్తుందనేసి ఈ యొక్క దూతలు చెబుతున్నారు చెబుతున్నాయి. అయితే ఈ దూతలు ఈ శుభవర్తమానంను చెప్పేసి అక్కడికక్కడే మాయమైపోయినప్పుడు అక్కడ గొల్లలు కూడా క్రిస్మస్ కింద వచనాల్లో మనము గొల్లలు కూడా క్రిస్మస్ జరుపుకున్నట్టుగా తెలియపరుస్తుంది. అంటే క్రిస్మస్ అంటే క్రిస్ అంటే క్రీస్తు, మస్ అంటే దేవుణ్ణి ఆరాధించటం. క్రిస్మస్ అంటే ఏదో మనము పండగ వస్తుంది కదా, కొత్త బట్టలు ధరిస్తున్నాము, కొత్త బట్టలు మనం వేసుకుంటున్నాము, పిండి వంటలు మనం చేసుకుంటున్నాము, అది కాదు. కానీ క్రిస్మస్ అంటే ప్రతి ఒక్కరూ దేవుని యొక్క జననం గురించి, దేవుని యొక్క మరణం గురించి, దేవుని యొక్క పరిచర్య గురించి ఎవరైతే సువార్తను ఈ క్రిస్మస్ మాసంలో ఎవరెవరైతే సువార్తను ప్రకటిస్తారో దేవుని యొక్క దూతలు గొల్లల దగ్గరకు వచ్చి ఏ విధంగా అయితే ప్రజలందరికీ కలగబోవు మహా గొప్ప సువార్త అనేసి ఏ ఏ విధంగా అయితే బోధించినాయో మనము కూడా చాలా మంది జ్ఞానహీనులు ఎవరు ఉన్నారు, చాలా మంది బైబిల్ జ్ఞానం తెలియక, చాలా మంది బైబిల్ చదవలేక, చాలా మంది పాపంలో పడి నశించిపోవచ్చున్నారు, చీకట్లో ఉండి నశించిపోవచ్చున్నారు. వారి కొరకు వారి కొరకు మనము సువార్తను ప్రకటించి దేవుని యొక్క ప్రేమ ప్రేమను మనం ప్రకటించి నశించిపోయేటువంటి అనేక ఆత్మలను మనము ఈ లోకంలో మన కొరకు ఒక రక్షకుడు వచ్చి ఉన్నాడు. ఆ రక్షకుడు యేసు ప్రభువు. ఈ లోకంలో దేని ద్వారా మనకు రక్షణ లేదు, మరి ఎక్కడికి వెళ్ళినా మనకు సమాధానం కలగదు, ఎక్కడికి వెళ్ళినా మనకు స్వస్థత లేదు. యేసు ప్రభు యందు మాత్రమే మనకు స్వస్థత, విడుదల సమస్తము ఉన్నదనేసి మనము సువార్తను ప్రకటించుదాము. ఎందుకంటే దేవుడు ఈ లోకానికి ఎంతో ప్రేమించెను, ఎంతగానో ప్రేమించున్నాడు. కాబట్టి దేవుని ప్రేమను ఈ క్రిస్మస్ మాసంలో మనం అందరం ప్రకటించుదాము. అనేకులను దేవుని మార్గంలో నడిపించి అనేకులను రక్షణ మార్గంలో మనం నడిపించాలని ఇటు వాక్యమును దేవుడు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.